మళ్ళీ 3లో ఆగింది. మనం వెళ్ళేసరికి సినిమా ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది.
ఇదేంది మళ్ళా లిఫ్ట్ అట.
ఇప్పుడు ఆగితే ఉండిద్ది.
నిక్కీ నిక్కీ, రోజు పవర్ కట్ అవుతుంది, లిఫ్ట్లో ఎవరో ఒకళ్ళు ఉండిపోతున్నారు.
ఉహు.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇప్పుడైతే మేము మూవీకి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. బట్ వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. రెడీ అయినంతసేపు పడలేదు. ఇప్పుడు చూడండి ఎలా గాలితో వర్షం అయితే ఫుల్ పడుతుంది. సో ఇప్పటికే లేట్ అయింది, చూడాలి అసలు వెళ్తామో లేదో అనేది. నాకు ఫస్ట్ నుండే కొడుతుంది వర్షం పడుతుంది వెళ్తామా లేదా పిల్లలతో అనుకున్నాము. బట్ ఏమవుతుందో చూడాలి. దర్శిత్ అయితే ఈ గాలికి, చల్లటి గాలికి బాగా ఆడుకుంటున్నాడు. ఏం పడుతుంది నాని? ఎక్కడికి వెళ్తున్నావు? వర్షం పడుతుంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? ఆటోకి వెళ్దాం. ఎక్కడికి? మూవీకి. ఒక హాఫ్ అన్ అవర్లో మేము పన్వేల్ రీచ్ అవ్వాలి. బట్ ఇప్పటికీ లేట్ అయింది. సో మా హస్బెండ్ అయితే పాపం గొడుగుతో చాలా తిప్పలు పడుతున్నాడు.
రండి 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 రండి.
పదండి ఇంకా.
గొడుగు కూడా ఎగిరిపోతుందేమో.
ఏంది రండి. ఆ? వాడికి
ఏమైంది ఏమైంది ఏమైంది
వాడి గొడుగు కూడా ఊడిపోయింది.
బుజ్జి? నువ్వు వైట్ షర్ట్ వేసుకున్నావు బుజ్జి అందుట్లో, నాకు అదే ముందు భయం అవుతుంది. చూసారు కదా, ఆ రోజు చాలా పెద్ద వర్షం పడింది. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా పడుతూనే ఉందన్నమాట. ఆ నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అయింది, అస్సలు ఆగలేదు వర్షం. ఇంకా ఆ రోజు అయితే ఆల్ ఆఫ్ సడన్ ప్లాన్ అనమాట, ముందుగా ప్లాన్ ఏం లేదు. మా హస్బెండ్ అయితే కాల్ చేసి వెళ్దామా అని అడిగారు. సో నాకు కొంచెం Nihira ఉంది కదా, వెళ్దామా వద్దా అని కొంచెం ఆలోచించాను అనమాట. సో తనకి ఇదే ఫస్ట్ మూవీ, సో తను ఎలా రియాక్ట్ అవుతుంది, భయపడుతుందేమో ఆ సౌండ్స్కి అన్నట్లు నాకు 50-50 వెళ్ళాలని ఉంది. ఎట్ the same time మళ్ళీ Nihira భయపడుతుందేమో అవసరమా అన్నట్లు అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఏం కాదులే వెళ్దాము, నీ మైండ్ కూడా కొంచెం ఫ్రీ అయినట్లు ఉంటుంది, ఇంట్లోనే ఉంటున్నావు కదా అని చెప్పని అయితే అన్నారు. సర్లే అని చెప్పని ట్రై చేద్దాము, సో తను ఉండకపోతే వచ్చేద్దాంలే అనుకున్నాము. కానీ అక్కడ రివర్స్ అయిందనమాట. సో దర్శిత్ ఉండనని ఏడ్చాడు, పాప అయితే చాలా చక్కగా ఉంది. సో దర్శిత్ ఇంతకుముందు చాలా బాగా చూసేవాడు, మరి ఎందుకో ఈసారి అయితే ఎంటర్ అవ్వడంతోనే వద్దు వెళ్దాం వెళ్దాం అని అయితే చాలా గొడవ చేశాడు.
నాకు అనిపించింది ఇంత వర్షంలో ఇంత కష్టపడి వచ్చాము, అయ్యో బిస్కెట్ అయిపోయింది, ఇంకా దర్శిత్ చూడనివ్వడేమో, ఇంకా వెళ్దాం వెళ్దాం అని అంటున్నాడు కదా, సో ఇంకా వెళ్ళాల్సి వస్తుందేమో అని అయితే చాలా భయపడ్డాను. ఇంకా నేను తీసుకొని కూర్చోబెట్టుకున్నాను అనమాట. పాపనైతే మా హస్బెండ్కి ఇచ్చాను. సో అప్పుడు కొంచెం ఇంకా ఫైట్స్ అలా రావడం చూసి హార్సెస్ అవిగో ఇవిగో అని చెప్పడం వల్ల కొంచెం సైలెంట్గా అయితే కూర్చున్నాడు. Nihira ని చూసి మేమిద్దరం నిజంగా షాక్ అయ్యాము. సో ఆ సౌండ్స్కి ఏడుస్తుందని కన్ఫామ్గా ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఎవరో ఒకళ్ళు కన్ఫామ్గా బయటికి వెళ్ళాలి, తన ఏడుపు చూసి ఉండలేం కదా పాపం చిన్నపిల్లలు, ఇంకా బయటికి వెళ్ళాల్సి వస్తుందేమో అని అయితే ఎక్స్పెక్ట్ చేసాము. బట్ Nihira అయితే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి రివర్స్ అనమాట. సో ఇంత చిన్న సౌండ్ కూడా లేదు, చాలా చక్కగా ఒక 10 మినిట్స్ చూసింది స్టార్ట్ అవ్వగానే. సో తర్వాత చక్కగా బజ్జుందనమాట. సో దర్శిత్తోనే కొంచెం ఇబ్బంది అయింది మాకు. సో మూవీ స్టార్ట్ అవ్వగానే నేను ప్రభాస్ గారి ఎంట్రీ అయితే షూట్ చేశాను అనుకున్న భ్రమలో అయితే ఉన్నాను. ఆ కెమెరా ఆన్ చేశాను కానీ ఆ ఎగ్జైట్మెంట్లో వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. సో ఆ క్లిప్పింగ్ ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు అయితే నాకు కనిపించలేదు. అంతే అనమాట, ఎగ్జైట్మెంట్లో ఏం చేస్తామో అప్పుడప్పుడు అస్సలు తెలీదు. ఇంక ఇక్కడైతే Nihira పాప అప్పుడే లేచింది. ఇది ఇంటర్వెల్కి ముందనమాట. ఫస్ట్ స్లీప్ ఒకటి అయిపోయింది, మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత ఇంకొక స్లీప్ వేసింది. చక్కగా మూవీ అయిపోయినంతసేపు పడుకొనే ఉంది. సో కొంచెం లోపల చలిగా అలా ఉంటుంది కదా, అందులోనూ వర్షం పడేటట్లుంది. అంటే మేము వెళ్ళేటప్పుడు మాకు తెలియదు వర్షం పడుతుందని. సో ఇంక అందుకని అలా స్వెట్ షర్ట్ అయితే వేశాను. సో దానివల్ల ప్లస్ అయింది నాకు, చాలా చక్కగా బజ్జుండిపోయిందనమాట. ఇంకా ఆబ్వియస్లీ మాల్కి వచ్చామంటే పిల్లలు గేమ్ జోను, ఇంకా ఈ వెహికల్స్ అయితే అస్సలు వదిలిపెట్టరు కదా. అందుట్లో మా దర్శిత్ అయితే ఇంకా అనమాట, చూసాడంటే ఇంకా అస్సలు వదిలిపెట్టడు. సో ఇంకొక రౌండ్ అంతా వేసేసి ఇంకా తీసుకువెళ్ళిపోయాం కిందకి. మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత కూడా మనోడు కార్ని అయితే అస్సలు వదిలిపెట్టాడు అనమాట. వచ్చిన ప్రతిసారి వాడు కార్ డ్రైవ్ అయితే కంపల్సరీ చేయాల్సిందే. ఇంక ఇక్కడే లెన్స్ కార్ట్ ఉందనమాట. సో ఎలాగో వచ్చాం కదా స్పెట్స్ చూద్దామని అయితే అనుకున్నాను. బట్ ఆ రోజైతే కుదరలేదు. ఒక్కోసారి అంతే, అనుకున్నవి ఏవి జరగవు కదా. సో ఇక్కడ చూడండి, వాడే ఓన్గా డ్రైవ్ చేస్తున్నట్టు ఆ వీల్ని అటు ఇటు తిప్పుతూ ఫోజులు ఇస్తున్నాడు. సో చాలా క్యూట్గా అనిపించింది. ఈసారి అయితే చీప్ ఎక్కాడు, కార్ కాకుండా. Hello hello.
దర్శిత్ ఏం తింటున్నావు? సెకండ్ ప్యాకెట్ వచ్చాక. Nihira ఏం చేస్తున్నావు? వస్తుంది కెమెరా కల్లి. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే కాఫీ అయితే కలుపుకొని తాగేసాము. ఇంక ఇక్కడ డిస్కషన్ ఏంటంటే దర్శిత్ గురించి అనమాట. ఇంకెందుకులే ఆల్రెడీ చెప్పేశాను కదా అని ఇక్కడ మ్యూట్ చేశాను అనమాట. హాయ్ గాయస్, ఇప్పుడే మూవీ నుండి అయితే వచ్చాము. వచ్చి ఇంట్లో ఒక లుక్ వేసుకుంటే వామ్మో లేని హెడేక్ కూడా వచ్చేటట్లుంది. సో మధ్యాహ్నం హడావిడిలో వెళ్తా ఎక్కడే అక్కడే వదిలేసి వెళ్ళాను అనమాట. సో ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలి. సో ఈ క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ కాఫీ తాగాలి. సో కాఫీ అయితే ఫస్ట్ కలుపుకొని తాగేసాము. ఇంక ఇప్పుడు అంతా క్లీన్ చేసే పని ఉంది. బై the way movie అయితే చాలా బాగుంది. మీలో ఎంతమంది కల్కి మూవీకి వెళ్ళారు అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.